Hi friends, welcome our channel Prameela Kuwait Telugu vlogs. ఇలా చెప్పి చాలా రోజులు అయిపోతుంది, ఎందుకంటే నేను వీడియోస్ తీయలేదన్నమాట, లాంగ్ వీడియోస్. నేను షార్ట్ వీడియోలో చెప్పినాను కదా, మా ఫ్రెండ్స్ నా కోసం ఏ సర్ప్రైజ్ పంపించింది తీసుకురావాలనేసి వెళ్తానన్నమాట. ఆ ప్లేస్ ఏదైతే కువైట్ సిటీలో అనమాట, ఖైతాన్ అని ఒక ప్లేస్ ఉన్నది, అంటే ఒక ఏరియా. ఆ ఏరియాలో అమెరికన్ స్కూల్ ఉంది, అక్కడ లొకేషన్ పెట్టినారనమాట, అమెరికన్ స్కూల్ అనేసి. అది కూడా చూపిస్తాను మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది. డ్రైవర్ అన్నకు చెప్పినాను, లొకేషన్ పెట్టించినాము, బయలుదేరిపోతాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పార్సల్ తీసుకొని ఇంటికి వచ్చి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. నాకు కూడా తెలియదు ఏం పంపిస్తున్నారు అనేసి. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా వెళ్తానమాట. ఇదే అమెరికన్ స్కూల్ అండి. ఈ అమెరికన్ స్కూల్ దగ్గరికి లొకేషన్ పెట్టినారనమాట వాళ్ళు. వచ్చి వాళ్ళనైతే నేను చూపించలేనండి, ఎందుకంటే వాళ్ళు వీడియోస్లో అలా రాలేరు కదా, వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి. వాళ్ళ దగ్గర నేను పార్సల్ తీసుకునేసినాను. కొద్దిసేపు ఒక 10 నిమిషాలు వెయిట్ చేసినామన్నమాట. వాళ్ళు డ్యూటీకి వెళ్ళినారు, వస్తానని చెప్పేసరికి సరే బండిలోనే కూర్చొని అమెరికన్ స్కూల్ దగ్గర వెయిట్ చేసిన అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసి పార్సల్ చూపించేస్తా, చూసేయండి.
ఇంట్లోకి వచ్చేసినాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్,
పార్సల్ తెచ్చేదానికి వెళ్ళినాను కదా, చెప్పినాను కదా పోయేటప్పుడు. ఇదే అనమాట నా పార్సల్. చూడండి, శుభశకునం అనమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత మంచి శుభశకునం. ఏముండదు చూసేద్దాం. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉండదు దీంట్లో ఏమేమి పంపించినారనేసి. మీ ముందరే ఓపెన్ చేస్తాను అనమాట. జై శ్రీరామ్. చూసేద్దాం ఏమేమి ఉన్నాయి, ఓకేనా? ఏం పంపించారు అయితే అప్పుడు హెన్నా అడిగినాను, దాన్ని ఏమన్నా పంపించినారా లేకపోతే ఇంకా ఏమైనా పంపించినారా చూస్తాం. చాలా ఈడున్న కువైట్లో ఉండి వెళ్ళినారనమాట వాళ్ళు, ఫ్యామిలీ మొత్తం ఉన్నారు అక్కడనే. తర్వాత ఇంటికి వెళ్ళిపోయినారు ఇప్పుడు. అప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం మంచిగా బాగా మాట్లాడుకునేది, ఫ్రెండ్లీగా ఉండేదన్నమాట. నా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు లేరులే కానీ ఫ్రెండ్లీగా మాట్లాడుకునేది, వాళ్ళ పిల్లలు అదంతా బాగా చూసుకుంటా ఉండేదాన్ని నేను అప్పుడప్పుడు. అని ఫస్ట్ ఏంటో కనిపిస్తున్నదప్ప నాకు హెల్తీ ఫుడ్ చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకు. ఏమంటే ఎందుకు ఇంత ఎగ్జైటింగ్ అంటే నాకు ఎవరు ఏం పంపించరు నిజంగానే. ఈ విధంగా నేను ఎన్నో పార్సల్లు ఎంతో మందికి పంపించింటాను, కానీ నాకు మాత్రం ఎవరు పంపించే వాళ్ళు ఉండరనమాట. కానీ ఈరోజు చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకు అనుకోకుండా. నేను ఒకప్పుడు హెన్నా అడిగినాను అనమాట, హెన్నా పంపించమండి నాకు మొన్న కొంచెం ప్రాబ్లం అయింది హెన్నా కోసం అనేసి, దొరకలేదు అనేసి. అందుకు ఆ హెన్నా కోసం ఇవన్నీ పంపించినట్టున్నారు. Thank you so much. Wow, ఎంత హెల్తీ ఫుడ్ చూడండి. దీంట్లో శనగ అదే ఏమంటారు, చక్కి బెల్లము అవి శనగ్గింజలు వేసి చేసేది చిక్కీలు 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 అంటారు కదా, అవన్నీ వంట. చాలా హ్యాపీగా ఉంది. నా కోసం ఎవరన్నా పార్సల్ పంపించినారు అని అంటే అది చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది నాకు నిజంగానే. Thank you, thank you, thank you so much. వాయమ్మ, అన్నీ తినేటివేనా? ఏది గోరింటాకు పంపించకుండా వీళ్ళన్నీ తినేటివి పంపించినారే. మిక్చరు, అయ్యో నా గోరింటాకు, గోరింటాకు లేదా? అన్నీ తినేటివేనా? ఇది కూడా అది తినేది ఏందో. ఓ ఇది కూడా మిక్చరే. నా గోరింటాకు ఇది కూడా తినేది, అన్నీ తినేటివి. గోరింటాకు పంపించలేదు. అయ్యో ఇవన్నీ తినేసి బాగా లావైపో అని పంపించినట్లున్నారు నాకు. అయ్యో నా గోరింటాకు ఎట్లా, ఎవరైనా వస్తే పంపిస్తారో ఏమో, దొరకలేదేమో తెలీదు. డిసప్పాయింట్ అయిపోయినా. అన్నీ తినే వస్తువులే అబ్బా, అంటే హెల్తీ ఫుడ్ ఇదంతా కూడా. అన్ని చిక్కీలంట, ఇంకా ఏంటేంటో. Okay, thank you so much. Anyway thank you. వాళ్ళ పేరు నేను చెప్పొద్దు కానీ అనియా, ఓయ్ పాప, thank you so much. నాకన్నా చిన్నదానివే నువ్వు, thank you so much. నా మీద ఇంత అక్కరగా పంపించినావు, ఇదే చాలు నాకు. ఓకేనా? Thank you అనియ, thank you so much అనియ. మీకు కూడా మీ పేర్లు. అరే అవును, బాక్స్ మాట మర్చిపోయినా, కింద పెట్టేసి క్లాత్ వేసేసి. దీంట్లో ఏముందో చూద్దాము. ఈ బాక్స్లో ఏముందో. గోరింటాకు లేదు, గోరింటాకు లేదు అనుకుంటున్నాను. ఏమన్నా ఉందా దీంట్లో, లేకపోతే ఇంకేమన్నా ఉందా? చూడలేదు నేను కూడా, ఇంకా చూసేద్దామా? ఓ పాపా, ఏమి పాపా ఇంత సర్ప్రైజ్ ఇచ్చినావు నాకు, చాలా thanks వే నీకు నిజంగానే. మొన్న నేనన్నా పోయినాయి హుక్కు, అవి హుక్కు దగ్గర పోయినాయి అన్న, గుర్తుపెట్టుకున్నావా? గుర్తుపెట్టుకున్నావా? Thank you so much, thank you so much. ఏమున్నాయి, ఎంత ఎక్సైటింగ్ ఫీల్ అవుతాను నేను. ఏమున్నాయి చూపించాలా? అమ్మా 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 అమ్మా, నిజంగానే నేను అనుకోకుండా నాకు ఎవరికి నచ్చినాయి డిజైన్ చెప్పండి. చాలా అంటే చాలా బాగున్నాయి పాపా. Thank you, thank you so much. అరే ఎంత బాగుంది అసలు. నాకు నచ్చేటి, నాకు పెద్ద పెద్దవంటే నాకు ఇష్టం ఉండవు అనమాట, వెడల్పు వెడల్పుగా ఉండేటి. నాకు ఇలాంటి చిన్న చిన్నవి ఇట్లా ఇట్లా ఇలా ఈ విధంగా ఉంటేనే నాకు నచ్చుతాయి. ఆ పిల్ల నేను వేసుకునేది చూసింది, అందుకే పంపించింది. Thank you so much, thank you so much. ఎంతైనా ఏమో బాబోయ్, ఇప్పుడు వెండి రేటు కూడా ఎక్కువ ఉన్నది. ఎంతైనా పాప, ఎందుకు పాప ఇవి పంపించిన ఎక్కువ రేటు? సరే మళ్ళీ అడుగుతాను నిన్ను, ఎంతైనాయో పంపించేస్తా, ఓకేనా? Thank you so much. వీటికో thanks, అన్నిటికీ థ్యాంక్స్లే ఈరోజంతా నీకు. దీంట్లో ఏమున్నాయి ఇంకా? అరే ఎన్నా పంపించిందబ్బా డెమోలాగా. బాగున్నాయి లేవు చూడమని ఏమని చెప్పింది, మళ్ళీ ఎవరైనా పంపిస్తాను. Okay, good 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 good. Okay, పెట్టుకొని చూస్తా కలర్ బాగా వచ్చినాయి లేవో అని పంపిద్దు. ఓకేనా? Thank you, thank you so much. వీటికి thank you, వీటికి thank you, వీటికి thank you అన్నయ్య. మీకు కూడా thanks అన్నయ్య. మీ పేర్లు చెప్పేసేయాలని ఉంది, వద్దులే అన్నయ్య ఎందుకు. ఓకేనా? Thank you so much. చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉండాలి నాకైతే కదా. ఇలాంటి సర్ప్రైజ్లన్నీ నాకు ఫస్ట్ టైం అనమాట. నేనే అందరికి సర్ప్రైజ్ ఇస్తాంట. ఈరోజైతే నాకు నిజంగానే సర్ప్రైజ్ అబ్బా. వీటికి నిజం నిజం వీటికి సర్ప్రైజే నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది. ఎలాంటి వీడియోస్ తీయాలో నా ఫ్రెండ్స్ మీరు చెప్పండి. ఇదైతే నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఇంత హ్యాపీనెస్ ఎవరైనా పంపినారేమో మీరు నాకు చెప్పండి. ఎవరో ఫ్రెండ్ అంటే ఎవరో తెలియని బంధువులు కాదు, ఎవరు కాదు, కొద్ది రోజులు ఏడుండిపోయి కొంచెం కొంచెం బాండింగ్, మళ్ళీ క్లోజ్ ఫ్రెండ్ కూడా కాదు, ఏం కాదు. వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఒకప్పుడు నేను తెచ్చిచ్చినాలేండి, అవన్నీ గుర్తుపెట్టుకొని పంపించిందేమో. మల్తాడు అంటే ఆ పిల్లకు పాప పుట్టినప్పుడు మల్తాడు అవి వామిటింగ్ చేసుకుంటప్పుడు వేసుకుంటారు చూడండి, అవి వెండి గొలుసులు అవన్నీ తెచ్చిచ్చినాను అనమాట. అంటే గిఫ్ట్గా పాప పుట్టింది కదా నీకు అనేసి అవన్నీ గుర్తుపెట్టుకున్నట్లేదు. అవునా పాప, ఏం పాప, ఎలాగైతే ఏంలే, thank you so much. ఓకేనా? ఓకే, <laughs> చాలా హ్యాపీగా ఉన్నదనమాట. Thank you so much anyway నా వీడియో చూసినందుకు మీరు. ఓకేనా? ఎలాంటి వీడియోస్ తీయాలో చెప్పండి ఫ్రెండ్స్, చెప్పండి, తీస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. Thank you watching for my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I'm happy. <laughs> జై శ్రీరామ్. ఫస్ట్ చూడండి ఈ క్లాత్ వస్తాను ఎంత. జై శ్రీరామ్. Okay, bye bye friends, bye.